Hi friends, welcome to SREEHAASA channel. నేను మీ శ్రీహాసాని. ఈరోజు నేను వెన్న చేయబోతున్నాను అనమాట. అలాగే స్పీడ్గా ఎలా చేయాలో కూడా చెప్పబోతున్నాను. సో ముందుగా మీగడని గిన్నెలోకి వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని బాగా తిప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వెన్న చేసుకునే ముందే మనం తిప్పితే వెన్న చాలా స్పీడ్గా అవుతుంది, నీళ్లు పోయకుండా తిప్పితే. సో ఇప్పుడు మనం బాగా తిప్పుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేయాలి. సో ఇలా చాలా స్పీడ్గా తిప్పుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకో.
చెప్పు.
సో ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాక కొంచెం కలిపి ఇప్పుడు చిలికిద్దాం. సో ఇప్పుడు మనం ముందుగా ఒక 5 to 10 minutes వరకు తిప్పుకోవడం వల్ల మనం ఇప్పుడు వాటర్ పోసి ఒక 1 మినిట్ తిప్పిన వెంటనే మీరు చూడొచ్చు వెన్న ఆల్మోస్ట్ ఎలా వచ్చేసిందో. ఇంకో 5 మినిట్స్లో వెన్న రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో మనం చాలా స్పీడ్గా తిప్పుకుంటే ఇంకా స్పీడ్గా వస్తుంది ఫ్రెండ్స్. సో మనం స్టార్టింగ్లో కొంచెం స్లోగా తిప్పుకొని ఇప్పుడు ఇలా స్పీడ్గా తిప్పుకోవాలన్నమాట. సో మీరు చూసినట్టయితే కొంచెం వెన్న కూడా వచ్చింది. సో ఇప్పుడు మీరు చూసినట్టయితే వెన్న వచ్చేసింది ఫ్రెండ్స్.
ఇంకొంచెం సేపు తిప్పుకుంటే ఇంకా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఒక 5 or 10 seconds తిప్పుకున్నాక చూడొచ్చు, మనకి టోటల్గా వెన్న వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇలా ఆర్గానిక్గా రెడీ అయిన వెన్నతో ఆర్గానిక్గా నెయ్యి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
పెరుగు మీద మీగడని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి.
సో పెరుగు మీద మీగడని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక 1 మంత్ అయ్యాక ఎక్కువ మీగడ వచ్చాక సో ఇలా మేము చేస్తామన్నమాట. సో దీంతో ఇప్పుడు వచ్చిన వెన్నతో దాన్ని కరిగించి నెయ్యి చేసుకుంటాము. అలాగే మిగిలిన దాంతో మజ్జిగ అట్లు వేసుకోవచ్చు, లేకపోతే కాకరకాయలని నానబెట్టి కాకరకాయ స్టఫ్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా నేను మీకు త్వరలోనే చెప్తాను ఫ్రెండ్స్. సో ఇలా మజ్జిగ కవ్వానికి ఉన్నది కూడా వెన్న అందులోంచి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెన్నని తీసుకుందాం. ఇది చూడొచ్చు వెన్నని.
ఆ పైపు కట్టేసేసాడు. రాట్లా అసలు నీళ్ళు అంటే మనకి వస్తుందా? కనిపించేసింది. నీళ్ళు పాలు తీయాలి కదా.
సో ఇప్పుడు ఇలా చేతికున్నది కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చూసినట్టయితే వెన్న వచ్చింది. అది కూడా చాలా ఇన్స్టెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. టైం తక్కువ ఉన్నప్పుడు కానీ ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన వెన్న తీసుకోవడం అయిపోయింది. మీరు చూడొచ్చు మన వెన్నని. సో ఇప్పుడు దీన్ని కృష్ణుడికి నివేదన చేసి దీన్ని నెయ్యి కాచుకుందాము. సో దీంతో ఈ ఆర్గానిక్ వెన్నతో చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇలా ఇన్స్టెంట్గా చేసుకొని మీ ఇంట్లో అలాగే నెయ్యి కూడా చేసుకోండి. Bye friends, please like and subscribe my channel.